మొత్తానికైతే మనం కవర్ చేసిన ఏరియా అయితే ఇది. చిన్నదే, మొత్తం ఎండ్ టు ఎండ్ 7 minutes పట్టింది నేను ఆపకుండా రికార్డ్ చేస్తే. బాగుంది, అంటే పిల్లలకు రికమెండెడ్, ఖచ్చితంగా రాండి, విజిట్ చేయండి. ఈరోజు అయితే మేము మోడల్ విలేజ్కి వచ్చినాము. సో మోడల్ విలేజ్ అయితే ఆ బ్యాక్ ఉంది కదా, అదే అనమాట. అక్కడ వెనకాల కనబడుతుంది కదా, సో అక్కడికి వెళ్ళబోతున్నాము. ప్రస్తుతానికైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, ఇంకా అందరు వచ్చిన తర్వాత ఒకసారి వెళ్తాం అన్నమాట. ఇదిగో ఇక్కడ నుంచి జూమ్ చేస్తాను చూడండి. ఇక్కడికి వెళ్ళబోతున్నాము ఇప్పుడు, the model village. ఇక్కడ మోడల్ విలేజ్లో మోడల్ బావి కూడా ఉంది. ఈ వెనకాల కనపడుతుంది కదా, ఇది బావి అనమాట. వీళ్ళు బాగా పాత రోజుల్ని బాగా ప్రిజర్వ్ చేసుకుంటారు, జస్ట్ యాజ్ ఎ హెరిటేజ్. ఇది ఏమీ వాడట్లేదు. ఇక్కడ చూస్తే ఇది క్లోజ్లో కూడా ఉంది. ఇప్పుడు చూపిస్తుంది చూడండి ఫ్రంట్ వ్యూ. ఇది బావి. సో బావి పైన కూడా వాటర్ పడకుండా పెట్టుకున్నారు. సో ఇప్పుడు చూస్తే ఇది చూడండి, ఒరిజినల్ బావే ఒకప్పుడు, ఇప్పుడైతే ఏం లేవు, జస్ట్ ఊరికే అట్లా మోడల్ లాగా పెట్టుకున్నారనమాట. అండ్ వాటర్ కూడా లేవు యాక్చువల్లీ, ఎండిపోయి ఉన్నాయి. సో the model విలేజ్కి అయితే వచ్చేసినాము. మోడల్ విలేజ్ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి 5 అడల్ట్స్ 2 కిడ్స్కి వచ్చేసి 46 పౌండ్లు పడింది, 46 పౌండ్స్. అంటే మన దాంట్లో 4600 అనమాట. సో వెళ్దాం లోపలికి. కిడ్స్ అయితే చాలా ఎక్సైటింగ్ ఉన్నారు. సో మోడల్ విలేజ్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ పిల్లలకు మాత్రం going to be super exciting ఇది. సో మనకు డైరెక్షన్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. వెళ్దాం లోపలికి. సో ఇక్కడ A to Z ఉంటాయేమో మనకు తెలీదు. ప్రస్తుతానికైతే ఏ నుంచి ఎంటర్ అవుతున్నాం మనము. So it's going to be really fun. So clear instructions ఉంటాయి ఇక్కడ ఎక్కడైనా సరే మనకు. చూడండి, ఇప్పుడు మనకు ఏ అయిపోయింది కదా, and slowly entering into the B. B దగ్గరకు వస్తున్నాము. సో మనం ఈ ఏబీసీలు కరెక్ట్గా ఫాలో అయితే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఎక్కువ ప్రెజర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ పాసింగ్ ప్లేస్ అంట, యాక్చువల్గా ఇక్కడ కూర్చోవచ్చు అనుకుంటాను మనము. సో మొత్తానికైతే ఇప్పుడు మనం బి దగ్గరకు వచ్చేసినాం ఆల్రెడీ. అంత ఒక టూ మినిట్స్ కూడా పట్టలేదు, ఫాస్ట్గానే వచ్చేసినాము. సో బి దగ్గరకు వచ్చేసినాము. సో ఇక్కడ నుంచి మనం ముందరికి వెళ్దాం. ఇది చూడండి, ఇది ఒరిజినల్ విలేజ్ యాక్చువల్లీ, ఒరిజినల్ ఇల్లు కాదు, జస్ట్ చాలా చిన్నగా ఉంది. దీంట్లో చాలా పెద్దగా కనపడుతుంది, కానీ ఇది చాలా చిన్న ఇల్లు అనమాట. అంటే మోడల్ విలేజ్ ఎలా ఉంటుంది అనేది చాలా బాగుంది యాక్చువల్గా.
అన్ని చిన్న ఇల్లు, మొత్తం ఒక village. Goldie, who is that? Is your friend?
House.
Stand behind the house.
Hello, come on out.
మళ్ళీ రాయితో మళ్ళీ ఏదో అంతా.
So ఇదే మోడల్ విలేజ్ చూడండి, అసలు ఒరిజినల్ హౌసెస్ లాగానే ఉంటాయి. మామూలుగా నేను మీకు చెప్పకుంటే ఇది అసలు డ్రోన్ వ్యూ అనుకుంటారు, కానీ ఇవన్నీ చిన్న చిన్న హౌసెస్ అన్నమాట. ఈవెన్ మైన్యూట్ డీటెయిల్స్ కూడా బాగా క్యాప్చర్ చేశారు. ఇక్కడ హౌసెస్ ఎలా ఉంటాయి అనే దానికి ఎగ్జాక్ట్గా ఇది ఒక నమూనా లాగా. ఇప్పుడు మనమైతే ప్లేస్ సికి వచ్చేసినాం ఆల్రెడీ. సో వెల్ మెయింటైన్ అనుకోవచ్చు. యాక్చువల్లీ చూస్తే మనకు దీనిలలో ఉంటుంది కదా, మోడల్ హౌసెస్ ఉంటాయి కదా మనకు. ఈవెన్ డెవలపర్స్, బిల్డర్స్ మనకు చూపిస్తూ ఉంటారు కదా. అలా ఒకవేళ మీరు ఒక విలేజ్ని బిల్డ్ చేయాలి అనుకుంటే ఈ మోడల్ విలేజ్ లాగా బిల్డ్ చేసి దానికి మనం ఈక్వలెంట్ విలేజ్ను కూడా బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. చూడడానికి మొత్తం రియల్ హౌసెస్ లాగానే ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇలా పెడితే మీకు ఇది రియల్ హౌసే అనుకుంటారు, అంత ఎక్సలెంట్గా ఉంది. సో ఇవి ఓన్లీ ఆ బొమ్మలు కూడా ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచే చూస్తే మీకు డ్రోన్ వ్యూలో మనుషులు ఉన్నట్లు ఉంటుంది అసలు. చూడండి, మొత్తం డ్రోన్ వ్యూ. ఒకప్పుడు డ్రోన్ వ్యూ లేనప్పుడు మోడల్ విలేజ్ కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకుంటే ఇదంతా డ్రోన్ వ్యూనే అనుకుంటాం అనమాట. ఇట్లా
సరే, మళ్ళీ లోపలికి వెళ్ళినప్పుడు చూపిస్తాను.
ఇక్కడికి వచ్చేసినాం మనం ఇప్పుడు. డైసీ డేసీ అంట. ఇటు చూడండి, అసలు మొత్తము విలేజర్స్ అందరూ కూడా ఎలా ఎగ్జాక్ట్గా ఉంటారో అది రిప్లికేట్ చేయడానికి ట్రై చేశారు. సో ఒక ముసలి తాత నడుస్తున్నాడు, ఇద్దరు ముసలోళ్ళు అయితే కూర్చొని డిస్కషన్ ఏదో పెట్టుకున్నారు, పక్కన ఇంకోరింటో ఉన్నారు. చాలా బాగుంది, క్లోజ్ టు ఒరిజినల్ అనమాట. అంటే మనకు లిల్లీపుట్స్ ఒకవేళ ఉంటే ఎలా ఉంటుంది అనేది చూపించినారు. ఇది చూడండి, air base actually. So it's APC air అని రాశారు. సో మొత్తం ఎయిర్ బేస్ అనమాట. అంటే నేను ఒకవేళ మీకు చెప్పకుంటే తెలియని కూడా తెలియదు. ఇప్పుడు నేను ఓన్లీ ఇది మాత్రం ఇలా తీసేసి ఇచ్చా అంటే అది ఎయిర్ బేసే అనుకుంటారు, అంత బాగా అనమాట. అంటే ఈ ట్రీస్ అన్నీ ఒరిజినల్ ట్రీస్ అన్నీ కూడా పెట్టినారు. చాలా బాగుంది, చాలా నచ్చింది యాక్చువల్గా.
అండ్ ఇది చూడండి, ఇగ్లూ లాగా ఉంది. ఇదిగో ఇక్కడ ఒక లిలీపుట్ ఉంది చూడండి, ఇగ్లూ లిలీపుట్ అనమాట. సో ఇక్కడ నుంచి ముందరికి వెళ్తున్నాం మనము. సో ఇవి లిలీపుట్ డాగ్స్ అయితే కాదు, ఒరిజినల్ డాగ్స్. వీళ్ళు మామూలుగా దీనిని తీసుకుంటున్నారు అనమాట. ఇది యాక్చువల్గా చెప్పాలంటే కుక్కల ఇల్లు లాగానే ఉన్నాయి. చిన్నగా కుక్కలకు ఒకవేళ మనం ఇల్లు కట్టేయాలంటే ఇట్లే కట్టేయచ్చు. యాక్చువల్గా విలేజ్లో ఉన్నట్లే ఉంది. ఇవన్నీ చిన్న చిన్న ఇల్లు అనమాట. అసలు ఇది కెమెరాలు సరిగ్గా కనపడట్లేదు చూడండి. నేను విలేజ్ ఇల్లు కన్నా పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఇప్పుడు క్లియర్గా అనిపిస్తుంది మీకు యాక్చువల్గా. సో ఇప్పుడు ఈ లెఫ్ట్ అంతా కూడా ఇదంతా ఒక విలేజ్ మోడల్ అనమాట. సో వీళ్ళైతే కుక్కలను పట్టుకొని వస్తున్నారు. ఆ కుక్క నా దగ్గరకు వస్తుంది యాక్చువల్గా, బట్ ఓకే ఫ్రెండ్లీ కుక్కనే ఉన్నట్టుంది అది. Very nice. ఇది ఏమంటారు చిమ్నీ టైపు మనకు. సో ఇట్లా అనమాట హౌసెస్. సో ఇవి చూడండి, మొత్తము మన హార్సెస్వి అవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకొని ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు అనేది చూపిస్తున్నారు. మస్తు ఉంది అసలు, చాలా బాగుంది. పిల్లలకైతే ఇది మస్ట్ విజిట్ ప్లేస్ అనొచ్చు. ఎంత ఒరిజినల్గా డ్రెస్సింగ్ కానీ, ఆ పెయింటింగ్స్ కానీ, ఆ డీటెయిల్స్ కానీ, డీటెయిలింగ్ అయితే మాత్రం మీరు ఇక్కడి నుంచి చూస్తే చూడండి, అసలు యాక్చువల్ హౌస్ యాక్చువల్ కార్డ్స్ ఉన్నట్టే ఉంటుంది అది. ఇక్కడ చూడండి, ఇది మొత్తము హార్సెస్, చిన్న చిన్న ఇల్లు, తర్వాత వచ్చేసి ఆ విలేజర్స్ చాలా బాగుంది. ఇదైతే క్లోజ్ టు ఒరిజినల్ అనమాట. ఇప్పుడు రివర్ దగ్గరకు వచ్చేసినాము. మనకు దూరంగా ఎక్కడైనా సరే ఒక రివర్ ఉండి ఆ రివర్ దగ్గర ఒక బోట్స్ అన్నీ ఆపితే ఎలా ఉంటుందో అలా ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మనకు లాంగ్ వ్యూను దగ్గర నుంచి చూడడం అన్నమాట. సో మనం ఒకవేళ ఏదైనా బీచ్ కానీ అలా వెళ్ళేసి ఆ కంప్లీట్గా ఒక కార్నర్లో నిలబడి తీస్తే ఇలాగే వస్తుంది వ్యూ. నిన్న మనం చూసాం కదా స్మాల్ హౌసెస్ అన్నీ కూడా, సో అవన్నీ ఇలాగే కనపడతాయి అన్నమాట. చూడండి ఫ్రంట్ వ్యూ చూడండి, ఇక్కడే క్లియర్గా తెలిసిపోతుంది ఇవన్నీ టాయ్స్ అని. కానీ నేను ఎప్పుడైతే మీకు సెల్ఫీ కెమెరా పెడుతున్నానో ఆ టైంలో అదంతా ఒరిజినల్ అనే అనుకునేలాగా ఉందన్నమాట. అట్లా ఏందనుకున్నారు, నిన్న మనం వెళ్ళి అక్కడ డోనర్స్ తిన్నాం కదా, the chain. So అదే అనమాట. ఇదంతా ఓషను, సముద్రం అనుకోవాలి. ఇప్పుడు ఈ పక్కన అంతా కూడా బోట్లు, నిన్న ఒక రెస్టారెంట్ దగ్గర కూడా బోట్లు అన్నీ బ్లాక్ అయినాయని చెప్పే కదా, అలా అనమాట. సో ఇది చూడండి the chain యాక్చువల్గా. సో ఇదంతా కూడా model village to the chain. So ఇది చూడండి ఒరిజినల్ ఎయిర్ బెలూన్ లాగానే ఉంది. మామూలుగా మనకు ఎయిర్ బెలూన్స్ ఉంటాయి కదా, అలాగే ఉంది చూడడానికి. ఇవన్నీ ఇక్కడ అట్రాక్షన్స్ అనమాట. లోకల్ అట్రాక్షన్స్ అన్నిటిని కూడా మోడల్ విలేజ్ లాగా చేశారు. మనకి ఎలాగైతే మోడల్ హౌసెస్ ఉంటాయో అలాగే మోడల్ విలేజ్ ఇది. సో ఇది చూడండి హౌసెస్, అసలు ఇదంతా ఎగ్జాక్ట్గా మనకి ఎలా ఉంటుంది అనే దాన్ని విలేజ్ను రెప్లికేట్ చేస్తున్నారు వీళ్ళు. చాలా క్లియర్గా ఉంది, వెరీ నైస్ యాక్చువల్గా. అండ్ ఇవన్నీ కూడా ఇక్కడ అట్రాక్షన్స్ అనమాట, టూరిస్ట్ అట్రాక్షన్స్. సో మనం ఒకవేళ ఈ విలేజ్ను డ్రోన్ వ్యూ తీస్తే ఎలా ఉంటుంది అంటే ఇలాగే ఉంటుంది యాక్చువల్గా, అంత క్లియర్గా డిజైన్ చేశారనమాట. మనమైతే పాయింట్ ఈకి వచ్చేసినాము. ఒకవేళ ఏదైనా సెర్చ్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఈ దాంతో సెర్చ్. ఈ వెనకలు కనపడేది ఏందనుకుంటున్నారు, ఇది ఎయిర్ షిప్ అనమాట. ఇది 1930లో మన రాయల్ మెయిల్ తర్వాత మన ఇండియన్స్ను ఇండియాకు తీసుకుపోవడానికి వాడిన ఎయిర్ షిప్ అనమాట. అండ్ ఇది వచ్చేసి స్కేల్ వైజు దీనికన్నా 100 రెట్లు పెద్దగా ఉంటుంది ఒరిజినల్ ఎయిర్ షిప్. ఇది 1/100 నమూనా ఇది, ఎందుకంటే చెప్పే కదా ఇదంతా మోడల్ విలేజ్ అని. అండ్ ఒకవేళ మనకు ఒరిజినల్ దీన్ని చూడాలి అంటే దీనికన్నా 100 రెట్లు పెద్దగా ఉంటుంది. సో దాంట్లో మన ఇండియన్స్ను తర్వాత రాయల్ మెయిల్ లెటర్స్ను అన్నిటినీ తీసుకుపోయేవాళ్ళు ఒకప్పుడు 1930లో. సో మొత్తానికైతే పాయింట్ ఎఫ్కి వచ్చేసినాము, ABCDEF అన్నట్లు. వావ్, పాయింట్ ఎఫ్ దగ్గర మాత్రం మోడల్ టాయిలెట్స్ కాదు, టాయిలెట్స్ ఉన్నాయి యాక్చువల్గా. సో మళ్ళీ ఇవి కూడా మోడల్ టాయిలెట్స్ అనుకునేరు, ఇవి మోడల్ టాయిలెట్స్ కాదు, ఇవి ఒరిజినల్ టాయిలెట్స్ అనమాట. పోవాలనుకుంటే పోవచ్చు.
జీకి వచ్చేసినాము. పాయింట్ జీ నుంచి చూస్తే ఇది టాప్ ఆఫ్ the hill లాగా ఉంది వ్యూ అయితే మాత్రం. సో మనకు వ్యూ పాయింట్స్ అంటారు కదా, అలా ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఇదంతా చూడండి విలేజ్. నేను ఏదో పెద్ద డ్రోన్ వ్యూ తీస్తున్నట్లు అనిపిస్తుంది మన కంప్లీట్ విలేజ్ను. ఒరిజినల్ విలేజ్ను డ్రోన్ వ్యూ తీస్తే కూడా ఇలాగే ఉంటుంది, యాజ్ it ఈస్గా ఉంటుంది. సో అందుకే ఇది మోడల్ విలేజ్ అంటారు. మనకు షో హోమ్స్ లాగా ఇది ఉంటుందన్నమాట ఇక్కడ. సో ఇది వచ్చేసి షాంక్లిన్ చైన్. సో షాంక్లిన్ చైన్లో మనం చూసినాం కదా, కింది నుంచి పై వరకు నడుచుకుంటూ పోయి అక్కడ క్యాఫేలో కూర్చొని అక్కడి నుంచి ఓషన్ వ్యూని ఎంజాయ్ చేసాము. ఇది ఓషన్ అనుకోవాలి ఇక్కడ, ప్రిటెండింగ్ ఓషన్. ఇదంతా కూడా షాంగ్లిన్ అనమాట. మస్తు ఉంది యాక్చువల్గా, యాజ్ it ఈస్గా దింపేసినారు. మీకు అందరికీ తెలిసిందే కదా, మన క్రికెట్ పుట్టిందే ఇంగ్లాండ్లో. ఇక్కడ చూడండి, ఇంగ్లాండ్లో మన క్రికెట్ లవర్స్ ఎవరన్నా ఉంటే I'm cricket lover అని కమెంట్లో పెట్టండి. అక్కడ చూడండి అల్లాడిచ్చేస్తున్నారు, అస్సలు ఏం తగ్గేదే లేదన్నట్టు తీశాడు దీన్ని. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి చూస్తే ఇది ఒక డ్రోన్ వ్యూలో ఎగ్జాక్ట్గా క్రికెటర్స్ క్రికెట్ ఆడుతున్నట్టు ఉంటుంది, అట్లా ఉందన్నమాట. ఇక్కడ తాత మాత్రం ప్రశాంతంగా కూర్చొని ఫ్రీగా క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నాడు. టికెట్ తీసుకున్నాడో లేదో, యువతలు మాత్రం వీళ్ళు కష్టపడి క్రికెట్ ఆడుతున్నారు. అండ్ ఈ పక్క నుంచేమో తాత బాల్కన్లో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు. అనుభవించు తాత. సో ట్రైన్ వెళ్తుంది. ఇది కూడా చూడండి, అసలు నా కెమెరాలో చూస్తే ఇది ఒరిజినల్ ట్రైను వెళ్తుంటే మనం ఏదో టాప్ వ్యూలో నుంచి తీస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఇది చూడండి, మొత్తం జంతువులు వేసుకొని వెళ్తుంది. మనం ఇలా తీస్తే అది రియల్గానే ట్రైను జంతువులు వేసుకొని పోతుందా అన్నట్లు ఉందన్నమాట. సో ఆర్కిటెక్చర్కు రియల్గా అమేజింగ్ అనిపిస్తుంది నాకు. Everything looks like super original, ఏది టాయ్ లాగా అనిపించట్లేదు. మీకు కెమెరాలో చూస్తే కూడా అనిపించచ్చు అదే సేమ్. సో ఇదైతే మ్యూజిక్ షో. ఈడ మ్యూజిక్ షో దగ్గర మనోడు కుక్కను పట్టుకొచ్చుకుంటే అదేమో ఇడిపించుకొని పరిగెత్తుంది. మరి వాళ్ళని పోయి అరుస్తుందో ఏమో మనకు తెలియదు. ఇది చూడండి, లేదంటే ఆ మ్యూజిక్ డ్యాన్స్ చేస్తుందో మరి అది. సో ఇది డైనోసార్స్ ఉన్నాయి అని నిరూపించడానికి మన పురావస్తు శాఖ వాళ్ళు చేసిన తవ్వకాల్లో డైనోసార్వి బోన్స్, స్కెలిటన్ మొత్తం బయట ఉన్నాయన్నమాట ఇక్కడ. సో దానికి సంబంధించింది ఇది. అండ్ ఇక్కడైతే ఈ మనిషి మీద స్పైడర్ పాకుతుంది, కాకపోతే ఏం గీరుకోవట్లేదు, మరి ఎందుకో తెలియదు. ఓహో ఓకే, ఇది టాయ్ కదా అందుకని అనుకుంటా. ఇది చూడండి, ఒరిజినల్ టెన్నిస్ స్టేడియం ఉన్నట్లే ఉంది. అసలు వీడియోలో చూస్తే నాకు ప్రతి ఒక్కటి నేను చెప్తే తప్ప ఇది మీరు ప్రిటెండెడ్ అనుకోరు, లేకపోతే ఆ మోడల్ టెన్నిస్ కోర్ట్ అనుకోరు. ఏదేదో నేను డ్రోన్ వ్యూ తీస్తున్నట్టు ఇట్లా పైనుంచి ఇలా కిందికి మూవ్ చేస్తే ఒరిజినల్ ఏదైతే ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట.
ఇది మొత్తం టూరిస్ట్ అట్రాక్షన్స్ కోసము ఇక్కడ ఒక ట్రైన్ సర్వీసెస్ ఉంటాయి. సో ఆ ట్రైన్ సర్వీసెస్ అన్నమాట. ఇది మొత్తం ఇదంతా కవర్ చేస్తుంది. సో కంప్లీట్ రౌండ్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా మనకి ఇక్కడ విజిబిలిటీ ఇచ్చేసినారు. మనం కూడా వెళ్ళొచ్చు. బాగుంది యాక్చువల్గా, చాలా బాగుంది. ఇది చూడు, ఇది ఆర్చరీ. ఇది యాక్చువల్గా మన ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారనమాట ఆర్చరీ మీద. చూస్తూ ఉంటుంది ఇది యాక్చువల్గా చెప్పాలంటే. ఇక్కడ చూడండి, ఇది ఆర్చరీ. ఇది విండ్ మిల్ టర్బైన్ అనమాట. సో ఈ విండ్ మిల్ టర్బైన్ యాక్చువల్గా 1/10 నమూనా లాగా బిల్డ్ చేసినారు. సో ఇది వచ్చేసి మన గ్రిడ్తో కనెక్ట్ అయ్యి ఉండదు. It's just that windmill copy ఏదైతే ఉంటుందో అదనమాట. సో దీనికంటే 10 రెట్లు ఎత్తుంటుంది. ఇదే ఇంత ఎత్తుందంటే మనం ఇట్లా పెట్టేయాలన్నమాట, 10 రెట్లు ఎత్తు అంటే. ఇది చూడండి, ఇది రిటైర్మెంట్ ప్లాట్ అంట. సో వీళ్ళు హ్యాపీగా అసలు మొత్తం ముసలోళ్ళందరూ గుడారాలు వేసుకొని ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. నాకెందుకో ఇది మిలిటరీ క్యాంప్ లాగా అనిపిస్తుంది, కానీ వీళ్ళందరినీ చూసిన తర్వాత ఓకే ఒక కంక్లూజన్కి వచ్చినాను, ఇది ఖచ్చితంగా రిటైర్మెంట్ ప్లాటే. ఎందుకంటే అందరు ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఉన్నారనమాట. సో హ్యాపీగా గుడారాలు వేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడైతే మీకు the old Paris చర్చ్ని చూపిస్తాను, సెయింట్ ప్లాస్ అనేది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే కంప్లీట్గా ఈ వ్యూ చూడండి. ఇది ఓన్లీ 1/10 ఆఫ్ the church అనమాట. అంటే మీకు దీనికంటే 10 టైమ్స్ హైట్లో ఉంటుంది ఈ చర్చ్ యాక్చువల్గా చూస్తే. సో అదే ఇందాక చెప్పినా కదా ఆ చర్చ్ అనమాట ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో. యాక్చువల్గా ఇది మనకు దీంట్లో చూస్తే వన్ టైంలో మనం దీన్ని తీసుకోవచ్చు. అంటే మనం ఒకవేళ ఇదే చర్చ్ని మామూలుగా తీసుకోవాలి అనుకుంటే 10 -10x Zoom చేస్తే తప్ప మనకు ఈ దాన్ని ఇంత క్లియర్గా క్యాప్చర్ చేయలేమన్నమాట ఈ చర్చ్ను. ఇంతకుముందు అవతల నుంచి చూపించాను కదా, ఇది ఎయిర్ బెలూను 1783 నుంచి ఇది ఆపరేషన్స్లో ఉంది. So excellent actually. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇది 1783 నుంచి ఉందన్నమాట ఆపరేషన్స్లో. ఫుట్బాల్ స్టేడియము ఇది చూడండి. యాక్చువల్గా drone view of the football అనుకోండి. చూడండి అనదర్ డ్రోన్ వ్యూ, పక్కనే నది, హార్స్ రైడింగ్ ఇదైతే.
ఇది చూడండి, మన చెత్త విలేజెస్ ఉంటాయి కదా, I mean houses దీంతో కడతారు కదా గడ్డితో, అదనమాట. ఆహా, ఆంటీ మాత్రం ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ చూడండి. అసలు అవ్వ అసలు మామూలుగా లేదు, కరాటే అవ్వ. ఏందనుకుంటున్నారు ఇది? చూడడానికి ప్యాలెస్ లాగా ఉంది కదా, కానీ ఇది ప్యాలెస్ కాదు, ఇది హోలీస్ హోటల్ అన్నమాట. చూడండి అస్సలు ఎంత పెద్దగా ఉందో.
Police hotel.
Holies, ఇది పోలీస్ కాదు, హోలీస్ నాన్న. ఇది చూడండి హోలీస్ హోటల్ అంత ఎత్తుంది. Goldie go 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 Goldie. చూడండి, అబ్బో హోలీస్ హోటల్ అంత ఎత్తున్నావు నువ్వు తెలుసా? అమ్మో హోలీస్ హోటల్ మీద కూర్చున్నావా? సూపర్. ఇందాక మనం చూసినాం కదా వైన్ కాటేజ్ అనేసి, అదనమాట. సో ఆల్మోస్ట్ మనం దగ్గరకు వచ్చేసినాము ఈ ప్లేస్కు, కాబట్టి నాకు తెలిసి ఎగ్జిట్ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఏదో షాపింగ్ మాల్ లాగా ఉంది కంప్లీట్గా. సో ఇదైతే ఎస్టాబ్లిష్డ్ ఇన్ 1863 అంట. 1863లో ఎస్టాబ్లిష్ చేసి ట్రైన్ మూవ్ అయిపోతుంది. ఇది గాడ్షిల్ స్టేషన్ అనమాట.
పెద్దలు కూడా
సో గాడ్షిల్ స్టేషన్ నుంచి ట్రైన్ వెళ్ళిపోయింది ఇప్పుడే.
వస్తారు.
బిటు
డ్రోన్ వ్యూ.
ట్రైన్ వస్తుంది రై.
ఇంకో ట్రైన్ వచ్చేసింది. ఆ ట్రైన్ మూవ్ అయిన వెంటనే గూడ్స్ బండి ఇది. అదిగో ఇంకోటి వస్తుంది అక్కడ. ఇదంతా కూడా ఎనిమల్స్ను షిఫ్ట్ చేయడానికి ఈ రూట్ అన్నమాట.
మేము ఆ మినియేచర్ అని చెప్పేసి అక్కడికి వచ్చాం అనమాట.
మామూలుగా
ఒక రౌండ్ వేస్తాను.
ఇక్కడ స్టేషన్
ఇదంతా రెస్క్యూడ్ ఎనిమల్స్ను షిఫ్ట్ చేయడానికి పెట్టినదనమాట. చూడండి ఇక్కడ డైనోసార్ను కూడా రెస్క్యూ చేస్తుంది ఇది. అది వచ్చేసి గాడ్షిల్ స్టేషన్. యాక్చువల్గా మనము వచ్చిన ప్లేస్ ఇది గాడ్షిల్. సో ఇక్కడైతే ఇంకా వేరే ఎనిమల్స్ని కూడా రెస్క్యూ చేశారు. టైగర్ను, తర్వాత వచ్చేసి సెడాన్ అంట. బాగుంది. సో మొత్తానికైతే
గోల్డీ ఒరే గోల్డీ, పెద్దమ్మ ఐస్ క్రీమ్ ఇచ్చిందట.
ఇంత పెద్ద హోటల్ ఉన్నప్పుడు దాని పక్కనే గోల్ఫ్ స్టేడియం ఉండాలని ఎక్కడికి పోయిందబ్బా అనుకున్నాను.
దా దా దా, కమాన్ కమాన్.
సో ఇక్కడ చూడండి, ఇది గోల్ఫ్ కోర్టు. గోల్ఫ్ కోర్ట్ లేకుండా ఇంత పెద్ద హోటల్ వేస్ట్ అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఆ గోల్ఫ్ కోర్ట్ కోసము వస్తారు. సో ఇది ఆల్మోస్ట్ లైక్ ఎప్పటి నుంచో ఉన్న హోటలు, అండ్ దానికి ఆపోజిట్లోనే గోల్ఫ్ కోర్టు. సో అట్లా అన్నమాట.
సో ఇవేంటి అనుకుంటున్నారు? Shower shutters. Shower shutters ఎందుకు అంటే మనకు ఇదంతా ఉంది కదా, ఇదంతా మోడల్ విలేజ్. సో ఇంత పెద్ద మోడల్ విలేజ్లో ఒకవేళ తిరిగేటప్పుడు సడన్గా వర్షం వచ్చిందనుకోండి, ఇక్కడికి వచ్చేయచ్చు అనమాట అది. సో ఇది ఒరిజినల్ విలేజ్, మోడల్ విలేజ్ అయితే కాదు, ఇదంతా ఒరిజినల్ కన్స్ట్రక్షను. సో మీరు కెమెరాలో చూస్తే మీకు ఒరిజినల్ కన్స్ట్రక్షను, మోడల్ విలేజ్ రెండు సేమే అనిపిస్తాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా కదా, ఇది ఒరిజినల్ విలేజ్ అనమాట. Original construction, original shower. So ఇదంతా కూడా మోడల్ విలేజ్. సో మోడల్ విలేజ్కు మీకు దీనికి ఏం పెద్ద తేడా అనిపించదు. ఇదంతా కూడా ఇప్పుడు నేను ఏదో మీకు లాంగ్ షాట్లో దూరంగా ఉన్న ప్లేసెస్ చూపిస్తున్నట్టు అనిపిస్తుంటుంది అట్లా అన్నమాట. చూడండి, ఇది టాప్ మోస్ట్ వ్యూ బేసికల్గా. సో ఇదంతా కూడా మీకు నేను ఒరిజినల్ విలేజ్ని చూపిస్తున్నట్టు, దాని రోడ్స్ ఇవన్నీ కనపడుతున్నట్టు ఉంటుంది. అండ్ వేరేస్ ఇది వచ్చి ఒరిజినల్ హౌస్, తెలిసిపోయింది కదా. చూడండి వెనకాలంతా కూడా మనకు షూ అవి కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి. సో ఇటు సైడ్ అంతా కూడా మనకు ఇదైతే మోడల్ హౌస్ కాదు, ఇవన్నీ ఒరిజినల్ యాక్చువల్గా. సో ఇక్కడ వెనకాల చూసినట్లయితే ఇది కంప్లీట్గా ఒరిజినల్ ఇది అనమాట. మీరు చూస్తే జనాలు కూడా ఒరిజినల్గా కాఫీ తాగుతున్నారు, కాఫీ టీ అయితే తాగుతూ ఉన్నారు. సో ఇదైతే మోడల్ విలేజ్ కాదు ఇంకా. సో మోడల్ విలేజ్ నుంచి అయితే మనము బయటకు వచ్చేసినాము ఆల్రెడీ. సో ఇది వచ్చేసి ఒరిజినల్ హౌస్. సో వస్తుంటే నమెట్ హట్ కనిపించింది. సో నమెట్ హట్లో ఎలా ఉంటుంది కాఫీ అనేది చూద్దాం మనం ఇప్పుడు. ఇక్కడ అంటే different types of ice creams అన్నీ ఉన్నాయి. ఎన్విరాన్మెంట్ అయితే ప్లెజెంట్గా ఉంది. మీరు చుట్టూ చూడండి. యాక్చువల్గా ఈ వెదర్కు ఈ ఎన్విరాన్మెంట్కు అద్దరిపోయింది అసలు, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సో నేనైతే ఇక్కడ కాఫీ తీసుకుంటున్నాను అండ్ వీళ్ళైతే ఐస్ క్రీమ్ తీసుకున్నారు, మిగిలిన వాళ్ళందరూ కూడా చూద్దాం. సో మొత్తానికి అయితే కాఫీ తీసుకున్నాము. కాఫీకి కూడా మోడల్ విలేజ్ కప్ ఇచ్చినారు మనకు.
కాఫీ కాఫీ
సో ఇది మోడల్ విలేజ్లో మనం ఇప్పుడు చూసినవన్నీ అనమాట. సో ఇక్కడ మొత్తం ఎవ్రీథింగ్ is covering here. చూడండి మోడల్ విలేజ్, మోడల్ విలేజ్లో మనం కవర్ చేసిన ప్లేసెస్. సో ఇంతకంటే ఏముండవు ఇంకా మోడల్ విలేజ్లో. ఈ కప్పు కూడా కావాలంటే ఇంటికి తీసుకుపోవచ్చు అంట, కాకపోతే ఓన్లీ 550 రూపాయలు. సో £5 50p
cup మీద అన్ని వేసాడు.
ఇస్తారంట కప్పు కూడా. మొత్తానికైతే కాఫీ తీసుకున్నాము, ఎక్సలెంట్గా ఉంది కాఫీ అయితే, నాకు నచ్చింది, బాగుంది. మోడల్ విలేజ్ కాఫీ. ఇది మోడల్ విలేజ్ కంప్లీట్గా మనకు మోడల్ విలేజ్లో ఏమేమి ప్లేసెస్ ఉన్నాయనేది ఇక్కడ కనపడుతుంది. కాఫీ తీసుకున్న ప్లేస్ అయితే ఇది. అమ్మ కూడా ట్రై చేస్తుందంట. Have it mummy, try it and let me know. తాగు ఒకసారి, తాగేసి ఎలా ఉందో చెప్పు.
ఇదిగో బాయ్ అంటే చెప్పు.
అమ్మ కూడా తాగుతుంది. ఎలా ఉందమ్మా?
బాయ్ చెప్పండి.
సూపరా? బాగుందంట, సూపర్ అంట. సో మొత్తానికి అయితే సూపర్ ఉంది. మెయిన్ నేచర్లో ఈ ప్లేస్లో ఇదంతా కూడా సూపర్ ఉందన్నమాట.
సరే బాయ్ నాన్న.
సో మొత్తం క్విక్గా సెల్ఫీ మోడ్లో చూపిద్దాం అనుకుంటున్నా మీకు. So B
And make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable.
Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a vacant modern kingdom for the taking.
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
నేను ఆపకుండా రికార్డ్ చేస్తే బాగుంది. అంటే పిల్లలకు రికమెండెడ్, ఖచ్చితంగా రాండి, విజిట్ చేయండి.